कुछ बोल दो।
కాదు, ఇప్పుడు నేను నగ్నంగా చూసేశారు అన్నది అవుట్ ఆఫ్ మ్యాటర్.
नहीं तो पर्टिकुलरली एक ही नंबर निकाल को कैसे करेंगे फोन
ఎందుకంటే ఎవరికి ఉండాల్సినవి అవి నాకే ఉన్నాయి, అంతకుమించి నాకు స్పెషల్గా లేవు, వాళ్ళకి స్పెషల్గా లేవు. ఇవి ఎందుకు వచ్చినాయి? అసలు ఆ అమ్మాయి నాకు ఎలా పరిచయం, మధుగాడికి ఎలా పరిచయం, మధుగాడికి నేను ఎలా పరిచయం, మధు నన్ను ఎలా యాక్సెప్ట్ చేశాడు, నన్ను ఏ సిచ్యువేషన్లో యాక్సెప్ట్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళాడు, అవన్నీ నేను మీకు క్లియర్గా చెప్తానని ముందుగానే నేను మీకు అందరికీ ఒక వీడియో చేసి పెట్టాను.
देख मेरे को तुम्हारा नंबर थोड़ा बता ये वो नंबर किसका भी मालूम हो या तो मालूम हो मेरे ड्रामे करना तो सुनो समझ में आ रहा वो नंबर किसका की भी मालूम, मैं किसी भी बात करता ओनली बिजनेस पर्पस के वास्ते बात करता हूँ।
సార్ మాట వినండి. నేను వాళ్ళ వల్ల ఇప్పుడు ఉన్న డ్యూటీని కూడా చెడదెబ్బకున్నాను వాళ్ళిద్దరి వల్ల. నా లైఫే స్పాయిల్ అయింది అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు కూడా నాకు చాలా డేంజర్గా ఉంది.
गपशप लगा को मैं मकान कर को ये करने वास्ते किसी बात करता हूँ फोना
వన్ వీక్లో నేను ఇండియాకి వెళ్తా, నేను చెప్తున్నాగా, వన్ వీక్లో నేను ఇండియాకి వెళ్తా, మొత్తం లాక్కొస్తాను.
समझ में आया
వాళ్ళకి నేను ఇన్స్టాలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, పోలీసులు ఎక్కడికైతే ఎక్కడెక్కడ పోలీసులు ఉన్నారో నేను అన్నీ నిరూపించి నేను ఎంతవరకైనా తీసుకొస్తాను దీన్ని.
तो तो अच्छा एक मिनट उसके बाद भी उसके बाद भी वो फोन में दूसरे लाइन में तेरे को तीन चार फोन आ गए, वो किसके नंबर देखने
నన్ను ఎవరెవరితో పడుకున్నానని చెప్తున్నారు కదా, ఎవడు నిక్కరుసుకున్నాడు ఇక్కడ? ఒక్క నిమిషం చెప్పండి. ఆ అమ్మాయి ఎన్ని పెళ్ళిళ్ళని, నేను దానిలో పెళ్ళిళ్ళు చేసుకున్నానా? ఓకే, పక్కన పెడితే
तो नंबर कहीं भेज दिया।
అన్నీ కూడా చెప్తాను. నాకు ఒక్క two days or one week time కావాలి.
हाँ तू कैसा तेरे फोन में सेव कर ली नंबर,
బట్ నాకు మెయిన్ అయితే డీటెయిల్స్ ఇప్పడానికైతే నాకు టూ డేస్ చాలు.
तू तेरे फोन में सेव कर ले वो नंबर भी कहीं भेज हुआ क्या वास्ते है?
వన్ వీక్లో నేను పోలీసు కేసులు పెట్టి వాళ్ళని లాక్క రాకపోతే నా పేరు నిరోష కాదు. నేను నేను హెవీగా నేను మాట్లాడట్లేదండి, ఓకేనా?
तो टोटल नंबर भेजना भैया, वो तो चार नंबर है मेरे तो फोन पे में पैसे नहीं कहीं तो मैं वो लेता हूँ, मैं देखेंगे तो बोले
పద్ధతి తెలుసు కాబట్టే ఒక ఆడపిల్ల కదా అనేసి నేను ఒక సాయం చేద్దామని ఆ అమ్మాయి లైఫ్లోకి వెళ్తే ఆడదాన్ని కూడా చూడకుండా ప్రతిరోజు మా ఊళ్ళకి వీడియోలు ఎడుతుంది.
पूरा नंबर भेजने बाद ही मैं देखेंगे उसका नंबर।
ఆ వీడియోలు ఎడుతుందనే కదా నేను ఇప్పుడు ఇంత చేసింది. ఇప్పుడు ఎవరితోనో దెబ్బించుకున్నాను అంటుంది, ఎవడో బావ అంటున్నాడే, ఎవడో అన్న అంటున్నారే, అవన్నీ వస్తాయి, ఓకేనా?
तेरे दिमाग में क्या चलता है सुनो,
అన్నీ వస్తాయని చెప్తుంటా నేను.
देखो मेरी मरे हुए माँ की कसम बोल रहा हूँ,
ఇప్పుడు అంతే ఎందుకు మధుతో నేను రిలే పెళ్లి కాలేదు అంటున్నారు, నేను మధుతో పెళ్లి కాలేదు అంటున్నారు.
ना ही मेरे उसके कुछ है तो चलने वाला है, ये सब क्या भी है, मैं करता भी नहीं तेरा समझ में आ रहा है।
పెళ్లి కాలేదు కదా, నాకు మంగళసూత్రాలు చూడండి. ఈడెవడు? ఈడు మధుగాడు కదా, ఈడెవడు మధుగాడు కదా, ఇది నేను కాదా?
मेरी मरे हुए कसम, मेरे बच्चे की कसम, मेरे अल्लाह की तेरी कसम,
ఇంకా ఇలాంటి ఇది కాదు, మేమిద్దరం చేసుకున్నాయి, ఆ మేమిద్దరం వీడియోలు చేసుకున్నాయి, వాడి ముఖం కట్టేసి నా ముఖాన్ని పెడుతున్నారు పబ్లిక్లో.
समझ में आ रहा है। मैं उसे फोन कराया तो मेरी आवाज नहीं आया, मैंने आधा घंटा उसके पास गया तो उसे दस मिनट दी पूरा
అండ్ ఇంకోటి, నా ఫోను అక్కడ వదిలి వచ్చాను నేను. మధు కంటే ముందు లైఫ్లో జరిగినవి మధుకు అనవసరం, కానీ మధుగాడికి తెలిసి మధుగాడు యాక్సెప్ట్ చేసి మధుగాడు వాడితో కూడా ఫైట్ చేసి, ఒరే ఇది నాకు కావాలని వాడితో ఫైట్ చేసి వాడికి నరకం చూపించి నన్ను మధు దక్కించుకున్నాడు.
दस बजे दी पूरा एक घंटा सारा से बात करना तू देखिए आपको फोन कर को बात भी कर रही हूँ, बात भी कुछ भी करना,
ఏమి మధు దక్కించుకున్నాడు, వాడు వదిలేశాడు నన్ను.
तूने ना लड़ाती है ना करती है, खाली इसके मैं काम के तौर से बात कर रही हूँ, तू परेशान होने जरूरत वो ये
వీడి దగ్గరకు వచ్చాను, నమ్మకంగా నా ఫోన్ వాడి చేతిలో పెట్టాను. ఏంటి ఏంటి నమ్మకంగా? ఎందుకంటే ఆల్మోస్ట్ నన్ను వాడి దగ్గర నుంచి వీడు తీసుకున్నాడు కాబట్టి నేనేమి నిక్కర్సుకుత్తని నేను మధునితో ఉన్నాను వేరే వాడితో లేనని నేను చెప్పట్లే.
करता नहीं ऐसा, मैं करना तो बल्ला कर सकता हूँ लेकिन मैं नहीं करता ऐसा, तू कहीं को नहीं समझती मिल
ఎవరితో అయితే ఉన్నానో ఆ లంజితోనే, ఆ లంజ కొడుకుతోనే ఈ లంజి పెళ్లి చేసుకుంది.
अल्ली वल्ली छोड़ दो, नहीं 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 उन्हें उन्हें एक कमी उन्हें उसके बाद उसके बाद धोखा खा गया मैं पहले उन्हें कमीने औरत में।
వైశాలి అనే లంజి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని వదిలేసింది మొగుణ్ణి, సొంత పిల్లలిద్దరిని. అయ్యో అప్పుడు ఇన్స్టాలో ట్రోలింగ్ జరిగింది వాడి మీద, ఓకేనా?
नहीं नहीं नहीं, उसके साथ मुझे बिजनेस करता हूँ, बिजनेस समझा नहीं?
ఇన్స్టాలో ట్రోలింగ్ జరిగింది. ట్రోలింగ్ జరిగితే ఇదేంటి వీడు నా మనిషి కదా, ఒకప్పుడు ఇదేంటి అబ్బాయి ఏంటి అమ్మాయి ఏంటి రిలేషన్ ఏంటి అసలు అని నాకే షాక్ అసలు.
मैं मेरा फायदे के वास्ते काम करता हूँ उसकी। मैं बस क्या कि आज तक मैं मैं मेरे फायदे के वास्ते,
మధుకు చెప్పాను, మధు ఏంటి ఆ అమ్మాయికి నేను హెల్ప్ చేయనా, ఎందుకంటే వాడు నన్ను మోసం చేశాడు కదా, నేనంటే నేను హ్యాపీగా ఉన్నాను, మరి ఆ అమ్మాయి చూడు ఏడుస్తుంది పాపం అంటే సరే హెల్ప్ చేయన్నాడు.
समझ आता है? यहाँ के मेरे पाँव पकड़ दोबारा मेरे को गलती नहीं करता नहीं, समझ आता है?
మధు పర్మిషన్ తీసుకుని నేను వచ్చాను.
मैं क्या करना क्या नहीं करना मुझे मालूम।
అన్ని ప్రూఫ్లు ఉన్నాయి ఉన్నాయి బయట పెడతా, నేను బయట పెట్టకుండా లేను.
तो सोचना
వాడు ఎవరితోనో తెప్పించుకున్న వీడియోలు వీళ్ళకి ఏం అవసరం, వీళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకోవాలి?
बच्चे की कसम है, माँ की कसम, मेरे मेरा फायदा नहीं है खाली नहीं, खाली पैर नहीं
సరే మధు గారితో తెప్పించుకున్న వీడియోలు వీడికి ఏం అవసరం, ఈ అమ్మాయికి ఏం అవసరం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయికి ఏం అవసరం?
खाली म्यूट।
మధు ఓకే అనొచ్చు, ఎందుకంటే వాడిని మోసం చేశాను. ఏ విధంగా మోసం చేశాను మధుని నేను? ఏ విధంగా మోసం చేశాను? వాడి డబ్బు తిన్నానా, వాడి ఆస్తి తిన్నానా, వాడి ఫ్యామిలీని డిస్టర్బ్ చేశానా? వాళ్ళందరూ మృగాల్లాగా నన్ను వెంటాడి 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 చంపుతుంటే నేనేం చేయాలి అసలు?